హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? పొద్దు పొద్దుగాల లేవంగానే ఒకటే తిరుగుతుందండి మైండ్లో, ఏం కూర చేయాలి, ఏం టిఫిన్ చేయాలి అనేసి. అందరికీ ఎలా ఉంటుందో కానీ నాకైతే అలానే ఉంటుంది, పొద్దున్నే లేవగానే ఏం కూర చేయాలి అనేసి. సో ఇక్కడైతే బిల్డింగ్ పైన 2 టప్పులల్లో చుక్కకూర అయితే నాటిన నేను, అవైతే ఉంది. ఇప్పుడు చుక్కకూర అయితే తెంపిన అనమాట. సో చుక్కకూరతోటి పప్పు వేసుకుంటారు. ఇంకా చట్నీ చూసి టమాటా చట్నీ లాగా చేస్తారనమాట, చుక్కకూర చట్నీ. సో మేమైతే పప్పు వేస్తున్నాం ఇవాళ. ఇంకా కింద కూడా ఒక చెట్టు ఉంటే దాన్ని కూడా తెంపుతున్నాను అనమాట ఆకులు. ఇవైతే బాగా కడిగేసి ఇంకా పప్పు అయితే వేస్తున్నాను నేను ఇవాళ. సో మన చెట్లవే మన కళ్ళ ముందర పెరిగినయే తీసుకొచ్చి కర్రీ చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో అసలు, ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో మనవే అన్నట్టుగా. సో ఇక్కడైతే పచ్చిమిరపకాయలు చూడండి, ఇది మా పెళ్ళికి వచ్చిందనమాట గిఫ్ట్. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది దీంట్లో మిక్సీ కన్నా. సో చూస్తున్నారుగా, ఫస్ట్ అయితే పప్పు వేసి తర్వాత చుక్కకూర వేసి పచ్చిమిరపకాయలు వేసి ఒక ఆనియన్ అయితే వేసిన, ఇంకా కొంచెం పసుపు కొంచెం ఆయిల్ వేసి దానికి సరిపోని వాటర్ పోసేసి స్టవ్ పైన పెట్టేయడమే. చాలా సింపుల్ అండి పప్పు అయితే. అసలు తినేవాళ్ళు ఉండాలి కానీ డైలీ వేస్తే అసలు మనకి సగం పని తక్కువ అవుతుంది వంట పని. సో ఇంకా అది 3 విజిల్స్కే ఉడికేస్తుంది మా పప్పు అయితే. ఎందుకంటే మా పొలంలోదే కాబట్టి మేమేం కొనం పప్పు కూడా, మా చిలకలోనే కందులు వేసుకుంటాం అనమాట. సో ఇంకా అది దింపిన తర్వాత కొంచెం కల్లుప్పు అయితే వేసింది, మేము కల్లుప్పే వాడతాం ఇంట్లో. ఇంకా అది వేసేసి కొంచెం పోసేస్తే కర్రీ పప్పు రెడీ. ఇంకా దీనికోసం మార్నింగ్ లేవగానే అసలు నిన్న ఈవినింగ్ నుంచి ఉంటుంది రేపు ఏం కర్రీ చేయాలి, రేపు ఏం కర్రీ చేయాలి అన్నట్టుగా. సో సింపుల్గా అట్లా పోసేసుకుంటే పప్పు అయితే అయిపోయింది. ఇంకా మా లంచ్ డిన్నర్ అన్నీ ఇవి అనమాట. So bye.